చెప్తారు సార్ అని చేతనే.
నేను ఒక మొబైల్ డిస్ట్రిబ్యూటర్నండి. నేను నా ఫ్రెండ్ ద్వారా నేను ఈ డివిజన్లోకి వెస్టేజ్లోకి రావడం జరిగిందండి. అయితే వచ్చాను కానీ నేను బిజినెస్ చేయలేదు. ఫస్ట్ ఏంటంటే నాకు నమ్మకం తక్కువ. అంటే మేము బిజినెస్ పీపుల్గా ఏదైనా కొంచెం ముందు ఆలోచన చేస్తేనే కానీ ఏది ముందుకెళ్ళమండి. అందుకని అసలు ఫస్ట్ మనం వాడదాం, మనం ఎవరికైనా సజెస్ట్ చేయాలంటే దాని రిజల్ట్ చూసిన తర్వాత మనం చెప్పాలనే ఉద్దేశంలో నాకు షుగరు నూట ఎనభై నుంచి రెండు వందలు అలా ఉంటుందండి హయ్యెస్ట్ వస్తే. అప్పుడు ఇది వాడిన తర్వాత గ్లూకో హెల్త్ నోని వాడానండి. అది వాడినప్పుడు నా షుగర్ హండ్రెడ్కి వచ్చేసింది. ఒక టైంలో అయితే నైంటీకి కూడా వచ్చేసిందండి. నేనేంటంటే అన్నీ తినేస్తాను, స్వీట్లు తప్ప ఫ్రూట్స్ అన్నీ తింటానండి. ఇప్పుడు మామిడికాయల సీజను, ఈ సీజన్లో డైలీ ఒక మామిడికాయ ఖచ్చితంగా తింటానండి. సపోటాలు తింటాను, పనస్తానులు తింటాను. ఏం తిన్నా నా షుగర్ ఇవాళ నైంటీ హండ్రెడ్, హయ్యెస్ట్ హండ్రెడ్ అండి ఇప్పుడు అంత ఉంది. నేను నాకు నమ్మకం కలిగిన తర్వాతే నేను చాలామందికి సజెస్ట్ చేశానండి. ఎవరినైనా సరే నేను ప్రాక్టికల్గా ఉండమంటానండి. ఏదో మనం స్టోరీ చెప్పడం కాకుండా ప్రాక్టికల్గా ఏం జరుగుతుంది, నేను అనుభవించిన దాన్ని అవతల వాళ్ళకి చెప్పానండి. నేను ఫ్లెక్సీ ఆయిల్ కూడా, ఫ్లెక్సీ ట్యాబ్లెట్స్ కూడా వాడతానండి నేను, క్యాప్సూల్స్. అది కూడా ఏంటంటే మనకి హార్ట్కి అది కూడా ప్రాబ్లమ్స్ లేకుండా, అంటే కొవ్వు ఏదైనా పెరిగినా కూడా అది దాన్ని క్లీన్ చేస్తుందండి. మనం వేరే వెల్లుల్లిపాయ అది కూడా తీసుకోవచ్చు.